నిన్న మాట్లాడావు, గిలకలు తిండి భూములు ఇస్తామంటే కోర్టులో వేశారని చెప్పి. నేను ఆ రోజున కొనివ్వండి, సీఆర్జెడ్ భూములు ఇస్తే వాళ్ళకి ఎప్పటికీ పట్టాలు రావు. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నటువంటి వాదన అదే, మా పార్టీ సిద్ధాంతం అదే. మీరు ఏ భూమి అయినా తీసుకోండి, అబ్జెక్షన్ లేనటువంటి ల్యాండ్ తీసుకుని ఇవ్వండి. మీ సీఆర్జెడ్ లిమిట్స్ లో పట్టాలు ఎప్పటికీ రావు. అలాంటి భూములు ఇచ్చి పేదలను మోసం చేయాలని మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు, అది కరెక్ట్ కాదని చెప్తే దాని మీద కొంతమంది కోర్టుకి వెళ్తే, నా బంధువు వెళ్ళాడు కోర్టుకి, కోర్టుకి వెళ్ళారు. అయితే నువ్వు ప్రూవ్ చేయాలిగా కాదని, కోర్టు ఇచ్చింది కదా సీఆర్జెడ్ భూమి అని. కలెక్టర్ గారు వెళ్ళి దండం పెట్టి అయ్యా తప్పు అయిపోయింది వేరే కొనిస్తామని చెప్పి కలెక్టర్ గారు ఒప్పందం చేసుకుని వచ్చారు కాబట్టి కొన్నారు మీరు అక్కడ. నేను ఏదో బందర్కోటలో కొన్నా, దాంట్లో కూడా కమిషన్లు కొట్టుకున్నారు ఎకరాకి పది ఐదు లక్షల రూపాయలు చొప్పున. ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకున్నారు మొత్తం వివరాలు మా దగ్గర లేక కాదు, అవన్నీ సీఆర్జెడ్ భూములు అని తెలిసినా కూడా దాన్ని కొట్టేసి ఇవన్నీ మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఇంకా సిగ్గు అనిపించాలి. శారదా నగర్లో కొన్నాం, ఉలింగిపాలెంలో కొన్నాం. ఇవాళ మీరు గతంలో ఇచ్చినటువంటి బందరకోట భూములు ఇప్పటికీ ఇంకా కోర్టులో ఉన్నాయి, వాళ్ళకి పట్టాలు లేవు. బందరకోట దగ్గర దేవనబోయిన రాము గారి భూములు ఉన్నాయి, అందులో పాపం ఇల్లు వేసుకుని ఉన్నారు, పట్టాలు లేవు, వాటికి రిజిస్ట్రేషన్ అవ్వాలంటే అవ్వదు. అలాంటివి చెయ్యొద్దు, కరెక్ట్ భూములు కొనండి, ప్రభుత్వం డబ్బులు ఇస్తానంది, కొని మంచి భూములు ఇవ్వండి అని చెప్పడం మేము చేసింది తప్ప, ఇదంతా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసి మీరు దోచుకోవడానికి, కమిషన్లు కొట్టుకోవడానికి మాట్లాడుతున్నటువంటి విధానం.